నెల్లూరు శివాజీ సెంటర్లో అయోధ్య శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఏర్పాటు చేసిన భక్తి కార్యక్రమాల్లో భారత ఉపరాష్ట్రపతి కుమార్తె దీపా వెంకట్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈరోజు అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవటం హిందువులందరి పుణ్యఫలమని, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న బహుత్తర ఘట్టం పూర్తయిందని, శ్రీరాముని వారసులుగా ఎన్ని కష్టాలు ఎదురైనా శత్రువులను జయించి మంచి మార్గంలో నడుచుకోవాలని, హిందువుగా భారతదేశం భారత మాతను పూజించుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అని దీపా వెంకట్ తెలియజేశారు.
నాయికాం రాఘవానాం అలంకారం వైదేహీనాం అలంక్రియాం అనేటువంటి సంప్రాప్తమే. చుట్టూ ఉన్నటువంటి దశావతారములు వంటి ఆభరణములతో శోభనమైన శోభనమైనటువంటి కాంతితో ఆహా ఏమి రామ ఏమి సౌందర్యము.
విశ్వకర్మణ సమవర్తిదాది తస్య త్వష్టా విదధ యజ్ఞేన యజ్ఞమం దేవాః తాని ధర్మాణి ప్రతిమాన్యాసన్ తేహ నాగమహిమానస్యంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
సదా మహితమంగళం రామచంద్రయ మందః సదా సపోషణాయ వాసవాది వినుత సర్వదాయ మంగళాయ
ఆయతనవాన్ భవతి ఆయతనం వేద.
గిరివరాయ.
ఎన్నో జన్మల పుణ్యఫలం ఈ తరంలో మనందరం జన్మించటం, ఇంతటి సుదినంలో మనందరం ప్రత్యక్షంగా ఇంత చక్కటి అవకాశాన్ని పొందటం, ఐదు వందల సంవత్సరాల నుంచి ఎంతో మంది పోరాటాల ఫలితం, ఎంతోమంది ఆశలు, ప్రార్థనలు, వాళ్ళందరి దీవెనలతో మరింత శక్తితో ఈరోజు బాలరాముడి రూపంలో మన రామయ్య మళ్ళీ తిరిగి అయోధ్యలో పునర్నిర్మాణం చేసుకున్న ఆలయంలో ప్రతిష్టా కార్యక్రమంలో అత్యంత వైభవోపేతంగా దేశమంతా కాకుండా ప్రపంచమంతా ఈరోజు సంబరంగా చేసుకుంటున్న ఈ వేళ మనందరం కూడా జీవించి ఉండటం, ఈ తరంలో మనం జన్మించడం నిజంగా నేను ఇందాక చెప్పినట్టుగా మన పూర్వజన్మ సుకృతం. ఎన్నో తరాలు కలలు కన్నా ఈ సుదినం ఇంత చక్కగా, ఇంత వేడుకగా ఊరు వాడ ఏకమై ప్రతి ఒక్కరూ ఒక మతంతో కానీ ఒక రాజకీయ పక్షంతో కానీ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కలిసి వచ్చి ఇలా ప్రతి వాడలో కూడా ఏర్పాటు చేసుకుని సామూహికంగా అందరూ కలిసి చేసుకుని ఒక పండగలాగా దీన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. ప్రత్యేకంగా ఇక్కడ శివాజీ సెంటర్లో అనునిత్యం మన పండగలు మన సాంప్రదాయాలను నిలబెడుతూ ఇక్కడ శివాజీ సెంటర్ వాళ్ళు నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమం వినూత్నంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడ అయోధ్యలోని శ్రీరామ మందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా ఇక్కడ వీక్షించేందుకు పెద్ద తెరను ఏర్పాటు చేసి స్వామివారి కార్యక్రమాలన్నీ చాలా చక్కగా ఏర్పాటు చేయటం, దానికి దాంట్లో నేను వచ్చి ఇక్కడ పాల్గొనటం నిజంగా కూడా నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ముందు చెప్పినట్టుగా ఇది ఈ విజయం ఏ ఒక్కరికో లేకపోతే ఏ ఒక్క సంస్థకో చెందింది కాదు, ఎంతోమంది పోరాటాల విజయ ఫలితమే ఇది. అలాగే శ్రీరామచంద్రుల వారి కృపా కటాక్షాలు ఉండబట్టే మనం ఈరోజు మన దేశంలో మనం హిందువులుగా లేకపోతే హిందువు అనేది ఒక జాతీయ జీవన విధానం కాబట్టి మనందరం ఇక్కడ భారతదేశంలో బిడ్డలమై ఉండటం, భరతమాతకి సేవ చేసుకోవటానికి శ్రీరామచంద్రుడు వంటి వారికి వారసులుగా మనందరం ఉండటం ఎన్నో జన్మల సుకృతంగా భావిస్తూ అందరూ కూడా శ్రీరామతత్వాన్ని అలవపరుచుకుని మంచిని పెంచే విధంగా చెడుని ఎటువంటి చెడునైనా తట్టుకుని నిలబడి తొణక్కుండా ఆ శ్రీరాములు వారు చెప్పినట్టుగానే శత్రువునైనా కూడా ఆ క్షణాన వారు చేసిన చెడుని వదిలించిన తర్వాత మిత్రువుగా భావించి ముందడుగు వేయవలసిందిగా కోరుకుంటూ, భారతదేశం ఎల్లప్పుడూ ఆ శ్రీరామచంద్రుల వారి కృపా కటాక్షం పాత్రలు అవ్వాలని కోరుకుంటూ.